Rahul versus BJP vote Chori వ్యవహారం ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. పూణేకు చెందిన లాయర్ ఉర్మి తను బీహార్లో బీజేపీకి ఓటేశారని ట్వీట్ చేయడం రగడ రాజుకుంది. బీజేపీ నేతల ఓట్ చోరీకి ఇది నిదర్శనమని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. బీహార్లో కూడా ఓట్ చోరీతో గెలిచేందుకు బీజేపీ కుట్ర చేసిందని ఆరోపించారు రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ Vote Chori వ్యవహారం కొత్త మలుపు తిరిగింది. హర్యానాలో బ్రెజిల్ మోడల్కు 22 ఓట్లున్నాయని రాహుల్ ఆరోపించిన మరుసటి రోజు మరో వివాదం తెరపైకొచ్చింది. పూణేకు చెందిన ఉర్మి అనే లాయర్ బీహార్లో దొంగ ఓటు వేసినట్టు ట్వీట్ చేశారు. బీజేపీకి తాను ఓటేసినట్టు ఊర్మి ట్వీట్ చేశారు. ఊర్మి ట్వీట్ కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధానికి తెరతీసింది. హర్యానాలో ఓట్ల దొంగతనంతో గెలిచిన బీజేపీ బీహార్లో కూడా అదే కుట్రను అమలు చేస్తోందని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఓట్ల చోరీపై రాహుల్ మాటలు ముమ్మాటికి నిజమని ఊర్మి వ్యవహారం తేల్చి చెప్పిందన్నారు. ఎస్ఐఆర్ పేరుతో బీహార్లో చాలామంది అర్హుల ఓట్లను ఈసీ తొలగించిందని మండిపడ్డారు. బీహార్ ప్రజలు చాలా తెలివైన వాళ్లని, ఓట్ల దొంగతనాన్ని అడ్డుకుంటారని అన్నారు రాహుల్ గాంధీ.
भाई और बहनों, मैं गारंटी करके आपको कह रहा हूं कि नरेंद्र मोदी ने, अमित शाह ने और इलेक्शन कमीशन ने मिलकर हरियाणा का चुनाव चोरी किया है। और मैं आपको कह रहा हूं, और सबूत के साथ हमने कहा कि लोकसभा में इन्होंने चोरी की, महाराष्ट्र में इन्होंने चोरी की, मध्य प्रदेश में चोरी की, छत्तीसगढ़ में चोरी की, और अब इनकी पूरी कोशिश है कि ये बिहार का चुनाव भी चोरी करके ले जाएं। बिहार में लाखों कांग्रेस और महागठबंधन के वोटरों का नाम काटा गया है, नए वोटर जोड़े गए हैं। हमें आखिरी मिनट तक वोटर लिस्ट नहीं मिलती। तो भाइयों और बहनों, ये बिहार की जनता को नहीं समझे। हरियाणा का चुनाव चोरी हो गया, मगर बिहार की जनता, बिहार का युवा, बिहार का जनरेशन जी यहां पे वोट चोरी नहीं होने देगा।
తన ట్వీట్పై వివాదం చెలరేగడంతో వివరణ ఇచ్చారు పూణే లాయర్ ఊర్మి. ఓటర్లలో చైతన్యం తీసుకురావడానికి తాను ఆ ట్వీట్ చేశానని అన్నారు. అయితే కాంగ్రెస్ నేతలు ఆమె పూణేలో ఓటు వేసిన ఫోటోను ట్వీట్ చేశారు. బీజేపీ ఓట్ల దొంగతనానికి ఇది నిదర్శనమన్నారు.